హలో మామ, సూపర్ స్టార్ సరసన స్టార్ హీరోయిన్ రజనీకాంత్ సరసన అందాల ముద్దుగుమ్మ రజనీకాంత్ జైలర్ 2 సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ కేరళలో జరుగుతుంది. మరోవైపు ఈ మూవీ కోసం నటీనటుల ఎంపిక కూడా జరుగుతుంది. ఈ సినిమాలో రజనీకాంత్ ప్రధాన పాత్రలో కనిపిస్తారు. అలాగే ఈ సినిమాలో బాలయ్య బాబు ఓ కీలక పాత్రలో కనిపిస్తారని చెప్తున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం జైలర్ 2లో నటిస్తున్నాడు సూపర్ స్టార్ రజనీకాంత్. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన జైలర్ సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మధ్యకాలంలో రజనీకాంత్ అంత పెద్ద హిట్ అందుకోలేదు. నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో వచ్చిన జైలర్ సినిమా సంచలన విజయం సాధించింది. ఈ సినిమా ఏకంగా 700 కోట్లకు పైగా వసూలు చేసింది. అనిరుద్ ఈ సినిమాకు సంగీతం అందించారు. జైలర్ సినిమాలో రజనీకాంత్ పోలీస్ ఆఫీసర్గా కనిపించి ఆకట్టుకున్నారు. కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ సినిమా ఇప్పుడు సీక్వెల్ తెరకెక్కుతుంది. అలాగే కూలీ సినిమాలోనూ నటిస్తున్నారు. కూలీ సినిమాకు లోకేష్ కనగరాజు దర్శకత్వం వహిస్తున్నాడు. ఇక జైలర్ 2 సినిమాలో చాలామంది స్టార్స్ కనిపించనున్నారు. ఇప్పటికే ఈ సినిమాలో నటసింహం నందమూరి బాలకృష్ణ కీలక పాత్రలో నటిస్తున్నారు. జైలర్ సినిమాలో బాలకృష్ణ పాత్ర 20 నిమిషాలు ఉంటుందని టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు రజనీకాంత్ సినిమాలో ఓ స్టార్ హీరోయిన్ కూడా నటిస్తుందని టాక్ వినిపిస్తుంది. జైలర్ 1 సినిమాలో రజనీకాంత్ భార్యగా రమ్యకృష్ణ గారు నటించారు. నరసింహ సినిమా తర్వాత రజనీకాంత్, రమ్యకృష్ణ కలిసి జైలర్ సినిమాలో కనిపించారు. ఇక ఇప్పుడు జైలర్ 2 సినిమాలో విద్యా బాలన్ హీరోయిన్గా నటిస్తుందని అంటున్నారు. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. విద్యా బాలన్ ఇప్పటికే తెలుగులో ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాలోనూ నటించింది. అంతకుముందు ఆమె నటించిన డర్టీ పిక్చర్స్ సినిమా తెలుగులోనూ డబ్ అయింది. తెలుగులోనూ ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు రజనీకాంత్ సినిమా విద్యా బాలన్ నటిస్తుందని టాక్ వినిపిస్తుంది. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది.